అందరికీ నమస్కారం. దేవాలయాలలో ప్రదక్షిణ ఎందుకు చేయాలి, దాని పరమార్థం ఏమిటి అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఏ దేవాలయానికి వెళ్ళినా మనం ముందుగా ఆ గర్భగుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశాక మూల విరాట్టును దర్శించుకుంటూ ఉంటాం. ప్రదక్షిణాన్ని పరిక్రమము అని కూడా అంటారు. అంటే దైవం చుట్టూ తిరగడం. ఈ ప్రదక్షిణ ఎలా చేయాలి అంటే గబగబా ఎవరో వెనుక నుంచి తరుముకుంటూ వస్తున్నట్లుగా కాక, నిండు గర్భిణి తలపై నూనె పాత్ర ఉంచుకొని ఆ నూనె బొట్లు క్రింద పడకుండా ఎలా మెల్లిగా అడుగులో అడుగేస్తూ నడుస్తుందో అలా అడుగులో అడుగు వేసుకుంటూ నడవాలి అని శాస్త్రం చెప్తుంది. అయితే మనం గబగబా ముగించుకుని వెళ్ళాలి అనే తొందరలో నడక పోటీలో లాగా చేస్తాం. మెల్లగా నడుస్తూ చేతులు జోడించుకొని దేవుని ధ్యానిస్తూ లేదా ఏదైనా దేవునికి సంబంధించిన మంత్రాన్ని లేదా శ్లోకాన్ని జపిస్తూ ప్రదక్షిణ కావించాలి. భగవంతునికి మనం చేసే ఉపచారాలలో ప్రదక్షిణ నమస్కారం అనేది చివరిది. ఏవైనా గ్రహాచారాలు బాగలేకపోయినా, అరిష్టాలు ఏర్పడిన ఆలయాలలో నియమిత సంఖ్యలతో ప్రదక్షిణ చేస్తే పరిహారం ఉంటుందని హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఆలయాలలో చేసే ప్రదక్షిణల్లో చాలా రకాలు ఉన్నాయి. మామూలుగా ధ్వజస్తంభం నుంచి ప్రారంభించి తిరిగి ధ్వజస్తంభం వద్దకు చేరుకొని దైవానికి నమస్కరించడం ఒక విధమైన ప్రదక్షిణ. చండీశ్వరుడు ఉన్న శివాలయంలో ప్రదక్షిణ విధానం మరొక పద్ధతిలో ఉంటుంది. దానికి చండీ ప్రదక్షిణం అని అంటారు. సాధారణంగా శివాలయాలలో మహాప్రదక్షిణ చేస్తారు. బలిపీఠం నుండి మొదలుపెట్టి ఆలయం చుట్టూ తిరిగి ధ్వజస్తంభం వరకు చుట్టాక తిరిగి వెనక్కు ప్రదక్షిణ ధ్వజస్తంభం వరకు చేయటం. అంటే ఒక ప్రదక్షిణ ఒక అప్రదక్షిణ కలిసి మహాప్రదక్షిణ అన్నమాట. ఇలా శివునికి ఒక మహాప్రదక్షిణ ఆచరిస్తే చాలు. ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు ఆత్మ ప్రదక్షిణ చేస్తాం. గుడులలో మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మ ప్రదక్షిణ నిషిద్ధం. ఆలయంలోని దైవం విశ్వశక్తి కేంద్ర బిందువునకు ప్రతీక కనుక ఆయన చుట్టూ ఉన్న ఆలయం అనంత విశ్వానికి సంకేతం. ప్రపంచంలో జరిగే పరిణామాలే ప్రదక్షిణలు. జీవితం అంటే జననం నుంచి మరణం వరకు ఈ విశ్వంలో మన జీవితమే ఒక ప్రదక్షిణ. ఇలా ఎన్నో జన్మలలో సంపాదించుకున్న కర్మల ఫలితాన్ని ఈ జన్మలో అనుభవిస్తాం. ప్రదక్షిణ పేరుతో పరమాత్ముని చుట్టూ తిరగడం వల్ల గత జన్మల చుట్లలో చేసిన కర్మల దుష్ఫలితాలను తొలగించుకోవచ్చు. అంతేకాక అత్యధిక ప్రదక్షిణలు చేయడం వల్ల రానున్న జన్మల చుట్లను కూడా అధిగమించవచ్చు. కర్మక్షయమే ప్రదక్షిణలో పరమార్థం. మన మనోవాక్కాయ కర్మలు పరమేశ్వరుని చుట్టూ పరిభ్రమించాలి అన్నదే ప్రదక్షిణలోని ప్రధాన ఉద్దేశ్యం. దేవాలయంలో ప్రదక్షిణం వలనే తులసికోట ప్రదక్షిణం, అశ్వత్థ ప్రదక్షిణం, గోప్రదక్షిణం, భూప్రదక్షిణం, కులశైల ప్రదక్షిణములు ఒకదానికంటే ఒకటి ఉత్తమమైనవి. అలాగే తండ్రికి, గురువుకు, తల్లికి చేసే ప్రదక్షిణలు ఒకదానికంటే ఒకటి 10 రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. ఉదయం సాయంకాలం వేళల్లో సూర్య ప్రదక్షిణం ఉత్తమోత్తమం, సర్వసిద్ధిదాయకం, ఆరోగ్యప్రదం కూడా అంటారు పెద్దలు. శ్రీ రమణ మహర్షి ప్రదక్షిణం అన్న పదానికి ఇలా వివరణ ఇచ్చారు. ప్రా అంటే అక్షరం ప్రా అనే అక్షరం సమస్త పాపాల నాశనం చేస్తుంది అని, దా అంటే కోరికలన్నీ తీరుస్తుందని, క్షి అన్న అక్షరం రానున్న జన్మల క్షయాన్ని సూచిస్తుంది అని, నా అంటే అజ్ఞానం నుండి విముక్తి అని చెప్తారు. ప్రదక్షిణాలలో రకాలు. ఆత్మ ప్రదక్షిణం తన చుట్టూ తానే చేసుకునే ప్రదక్షిణం. దీన్ని మన గృహాలలో పూజలు వ్రతాల అనంతరం చేయడం వాడుక. అంగ ప్రదక్షిణం నేలపై బొర్లా పడుకొని అవయవాలన్నీ నేలకు తగిలేలాగా దొర్లుకుంటూ గుడి చుట్టూ చేసే ప్రదక్షిణం. తిరుపతిలో ఇలా అంగ ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది. గో ప్రదక్షిణం ఆవు ఈనే సమయంలో చేసే ఈ ప్రదక్షిణ సర్వశుభకరం. గిరి ప్రదక్షిణం దేవుడు కొలువుండే కొండ చుట్టూ చేసే ప్రదక్షిణం. శ్రీకృష్ణుడు యాదవుల చేత గోవర్ధనగిరి ప్రదక్షిణను ఆచరింపచేశాడు. కనుక ప్రదక్షిణం అనేది భగవంతుని సేవించడంలో పరమ పవిత్రమైనదిగా మనం అర్థం చేసుకోవాలి. ధన్యవాదాలు.